పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఈ వీడియోలో నేను మీకు చెప్పినట్టు ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు మీ మొబైల్లోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చాలా చక్కగా మీరైతే వేయవచ్చును. సో ఫ్రెండ్స్, అది ఎలాగో వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ మొబైల్లోని నెట్ అనేది ఆన్ చేసి ఇక్కడ చూడండి, నేను క్రోమ్ బ్రౌజర్లోని PM Kisan dot G O V dot అనేసి నేనైతే ఇక్కడ టైప్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మీరైతే మీ యొక్క మొబైల్లోనైతే టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే మన వీడియో కింద, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, లింక్పై మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా మీరైతే పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి మీ యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ డబ్బులు అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా ఆప్షన్స్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తాయి. చాలా చక్కగా మీరనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కిందకి స్క్రోల్ చేస్తే మనకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఫస్ట్లోనైతే మనకు కనిపిస్తుంది ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉందో అలాంటి వారు కంపల్సరిగా ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి వీడియోస్ని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ నా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి, యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది ఇలా చక్కగా. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి, ఈకేవైసీ అనేసి మనకు కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏమని చూపిస్తుంది, ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి అనేసి మనకి ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా మనం పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఈకేవైసీ చేస్తున్నాం కాబట్టి మన యొక్క ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీ అనేది మనం అప్డేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు రైతులు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చేసుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి రైతులు తప్పు లేకుండా ఆధార్ నెంబర్ అనేది బాక్స్లోనే ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అని చూపిస్తుంది కదా, ఇక్కడైతే తప్పు లేకుండా మనమైతే ఎంటర్ చేయాలి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి తప్పు లేకుండా మీరు అనేది మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా మొబైల్ నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత పక్కన మనకి సెర్చ్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. చాలా సింపుల్ అండి, ప్రతి రైతుకి చాలా సింపుల్గా వీడియో అయితే అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. పక్కన మనకి సెర్చ్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే eKYC already done. So friends, మీరు పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బులు తీసుకోవడానికి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా ఫిబ్రవరి ఆరో తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంత చక్కగా ప్రతి ఒక్క రైతు గిరిజనులు అవ్వచ్చు, అదేవిధంగా చదువులేని రైతులు కూడా చాలా సింపుల్గా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన యొక్క పేరు అనేది చాలా చక్కగా చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చాలా నీట్గా చూస్తున్నాం చూడండి. మనకి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి మనమైతే యాక్టివ్లో ఉన్నాం. ఈకేవైసీ అనేది అప్డేట్ అయ్యి ఉన్నది. డబ్బులు అనేది కంపల్సరీగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా చక్కగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చెప్తున్నా కంపల్సరీగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్లోని చాలా చక్కగా జెన్యూన్గా ఈ విధంగా మీకైతే వీడియోస్ అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా ఇప్పుడే మీరైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. మిస్ కాకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది ఫ్రెండ్స్కి అయితే ఇలాంటి చక్కటి వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత ఈకేవైసీ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఈ వీడియోలో నేను మీకు చెప్పినట్టు ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు మీ మొబైల్లోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చాలా చక్కగా మీరైతే వేయవచ్చును. సో ఫ్రెండ్స్, అది ఎలాగో వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, మీ మొబైల్లోని నెట్ అనేది ఆన్ చేసి ఇక్కడ చూడండి, నేను క్రోమ్ బ్రౌజర్లోని P M Kisan dot G O V dot అనేసి నేనైతే ఇక్కడ టైప్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మీరైతే మీ యొక్క మొబైల్లోనైతే టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే మన వీడియో కింద, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, లింక్పై మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా మీరైతే పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి మీ యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ డబ్బులు అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా ఆప్షన్స్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తాయి. చాలా చక్కగా మీరనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కిందకి స్క్రోల్ చేస్తే మనకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఫస్ట్లోనైతే మనకు కనిపిస్తుంది ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉందో అలాంటి వారు కంపల్సరిగా ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి వీడియోస్ని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ నా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి, యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది ఇలా చక్కగా. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి, ఈకేవైసీ అనేసి మనకి కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏమని చూపిస్తుంది, ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి అనేసి మనకి ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా మనం పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బుల గురించి ఈకేవైసీ చేస్తున్నాం కాబట్టి మన యొక్క ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీ అనేది మనం అప్డేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు రైతులు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది చేసుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి రైతులు తప్పు లేకుండా ఆధార్ నెంబర్ అనేది బాక్స్లోనే ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అని చూపిస్తుంది కదా, ఇక్కడైతే తప్పు లేకుండా మనమైతే ఎంటర్ చేయాలి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి తప్పు లేకుండా మీరు అనేది మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి ఈకేవైసీని అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా మొబైల్ నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత పక్కన మనకి సెర్చ్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. చాలా సింపుల్ అండి, ప్రతి రైతుకి చాలా సింపుల్గా వీడియో అయితే అర్థమవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. పక్కన మనకి సెర్చ్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే eKYC already done. So friends, మీరు పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బులు తీసుకోవడానికి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా ఫిబ్రవరి ఆరో తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంత చక్కగా ప్రతి ఒక్క రైతు గిరిజనులు అవ్వచ్చు, అదేవిధంగా చదువులేని రైతులు కూడా చాలా సింపుల్గా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన యొక్క పేరు అనేది చాలా చక్కగా చెక్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చాలా నీట్గా చూస్తున్నాం చూడండి. మనకి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి మనమైతే యాక్టివ్లో ఉన్నాం. ఈకేవైసీ అనేది అప్డేట్ అయ్యి ఉన్నది. డబ్బులు అనేది కంపల్సరీగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా చక్కగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చెప్తున్నా కంపల్సరీగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్లోని చాలా చక్కగా జెన్యూన్గా ఈ విధంగా మీకైతే వీడియోస్ అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా ఇప్పుడే మీరైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. మిస్ కాకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది ఫ్రెండ్స్కి అయితే ఇలాంటి చక్కటి వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత ఈకేవైసీ.